దుర్గేశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
బండ వెయిట్ పదమూడు క్వింటాల పైనే ఉంటుందండి. దానిపైన
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ రెండవ జత రెడీగా ఉండాలి. రెండవ జత రెడీగా ఉండాలి. ఈశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, నాదె కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోగినేని జత రెడీగా ఉండాలి. అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కొరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కాకర్ల సురేష్ గారు, నాదె కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పాత రికార్డు అప్పుడు ఒట్టి బండి, అది ఇప్పుడు బాగా మూట వేశారు. గతంలో నాలుగు వేల నాలుగు వందలు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ దూరాన్ని ఆరు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, నాదెండ్లవారిపల్లి కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత రెడీగా ఉండాలి. అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోటు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు కోసూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి పదకొండు గంటలకు పేర్లు నమోదు చేసుకుని రాదీయటం, మధ్యాహ్నం పోటీ నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు వచ్చి పేర్లు నమోదు చే- శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు కోసూరు మోమండలం. కాకర్ల సురేష్ గారు కోసూరు మోమండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్
జోన్ వెయిట్ పదమూడు క్వింటాల పైన.
పది నిమిషంలో ఉన్నది, పది నిమిషంలో ఉన్నది. రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు కోసూరు వారి జత పోటీలో ఉన్నాయి.
కౌలు పడే కాడా పిల్లని అనుకో గిత్తి చేసుకోవాలి నువ్వు.
రెండవ జత రెడీగా ఉండాలి.
ఏమాట ఆడోళ్ళు ఏమి ఇట్లా చేసుకోవాలనే ఉందా అని ఆడంటారు వాళ్ళు. నిన్న వచ్చిందా మంచి ఊడిపోతారు వాళ్ళు, పడితే ఊడికిస్తారు. దాని బుద్ధిచ్చింది.
జత ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. మొత్తం తొమ్మిది జతలు ఈ రోజు ప్రదర్శన ఇవ్వబోతున్నాయి. రెండవ జత రెడీగా ఉండాలి. కాకర్ల సురేష్ గారు, కోసూరు, మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటువైపు కరెంట్ పోల్స్ ఉన్నాయండి. కాకర్ల సురేష్ గారు, కోసూరు, మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకర్ల సురేష్ గారు, కోసూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఐదు పోటీలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు.
బాగుందన్న. గుంట తీసి గుంటలో ముక్కు పోయటం, పద్దాకలా ఆ ముక్కు పోవటం పోయటం కాకుండా గుంట తీసి గుంటలో ముక్కు పోసేది.
కాకర్ల సురేష్ గారు, కోసూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల తొంభై రెండు అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల మూడు వందల తొంభై రెండు అడుగుల ఆరు అంగుళములు. రెండవ జత రావాలి.
ఈరోజు ఈ కేటగిరీ విభాగంలో ప్రదర్శన ఇవ్వడం జరుగుతున్నది. ఈ యొక్క విభాగంలో మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు ఆదూరు చిన్నపరెడ్డి చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరు శేఖర్ రెడ్డి గారు, డోన్, కర్నూలు జిల్లా, మరియు కీర్తిశేషులు గొల్మాని శివరెడ్డి నక్షత్రమ్మ గారి మనో కుమారులు. రెండవ బహుమతి యాభై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు అవ్వారి శ్రీవయ్య సుశీలమ్మ మరియు వారి కుమారుడు కీర్తిశేషులు అవ్వారి మరియయ్య జ్ఞాపకార్థం Urban Realtors and Developers director Avvari Antony గారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయలు దాతలు తుమ్మా ఎలియాస్ రెడ్డి గారు, ఖమ్మం, మరియు కీర్తిశేషులు.